Hello అండి, welcome to Mavichiguru stories. ఈరోజు కథ అత్త కొత్తల్లుడు హాస్య కథ. వైరణ్యపల్లిలో వేణుగువారింట పెళ్లి సందడి నెలకొంది. తన కూతురు అయిన లక్కమ్మను పెళ్లి కూతురుగా చూసి తెగ ఆనందపడిపోయింది రేనమ్మ. పెళ్లికి వచ్చిన వారందరూ వారి జంటను చూసి కొందరు అన్యోన్యంగా జీవించండి అని దీవిస్తుంటే, ఇంకొందరు మనసులోనే నవ్వుకుంటూ ఆ దొందుకి దొందే అని దీవించి వెళ్తున్నారు. పెళ్ళి అయిన తర్వాత అల్లుడు అయిన రాంబాబు ముఖ్యమైన పని మీద తన భార్యను పుట్టింట్లోనే వదిలి వెళ్ళిపోయాడు. వెళ్ళిన పనిని పూర్తి చేసుకున్న రాంబాబు నాగుల చవితి పండుగ రోజున తిరిగి తన అత్తవారింటికి వస్తున్నాడు. అయితే చీకటి పడుతుంది. ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్న అతను తన మనసులో ఇప్పుడు ఇంటికి ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తున్నాడు. అతనికి ఆ అదృష్టం దరిద్రం పట్టుకున్నట్టు పట్టుకుంది కాబోలు. తన అత్తయ్య వాళ్ళు పెంచుకుంటున్న బర్రె ఒకటి దారిన తన కంటపడింది. అతడు మనసులో, అమ్మయ్య, పూర్తిగా చీకటి పడకముందే ఈ బర్రె కనిపించింది, మంచి పని అయింది, ఎలాగో అలా దీని తోక పట్టుకొని మా అత్త ఇంటికి చేరుకోవచ్చు అని తన మనసులో అనుకున్నాడు. ఆ బర్రె వద్దకు పరిగెత్తుకు వెళ్ళి దాని తోకను పట్టుకున్నాడు. ఆ బర్రె పొలంగట్టు ఆగట్టు ఈగట్టు దాటుతూ ఇంటికి వెళ్తుంది. దానితో పాటే రాంబాబు ముళ్ళ కంపల్లో ఆ కంపల్లో ఈ కంపల్లో దొర్లుతూ కింద మీద పడి ఆ బర్రె తోక పట్టుకుని ఎలాగో అలా ఇంటికి చేరాడు. బర్రెను కట్టేయటానికి వచ్చిన అత్త బర్రెతోక పట్టుకున్న అల్లుణ్ణి చూసి, ఏంటల్లుడు ఇలా తయారయ్యావు, ఒంటికి ఆ బురద ఏంటి, ఇక్కడెందుకున్నావు అని అంది. రాంబాబు తన మనసులో, ఓర్ని అత్త మనల్ని చూసేసింది, ఇప్పుడు మనం కొంచెం తెలివిగా ప్రవర్తించాలి అని అనుకుంటూ, అబ్బే అదేం లేదత్తా, ఈ పనికి మాలిన బర్రె పక్క చేన్లో మేస్తూ కనిపించింది, ఎవరైనా చూస్తే మనమే ఈ బర్రెని వాళ్ళ చేన్లో వదిలామని అనుకోరు, అందుకే ఈ బర్రెని ఈడ్చుకుంటూ ఇంటి దాకా తీసుకువచ్చాను, ఆ భాగంలోనే నా శరీరానికి బురదయ్యింది అని అత్తకు చెప్పుకున్నాడు. అత్త అల్లుడు చేసిన పనికి మెచ్చుకుని, చాలా మంచి పని చేశావు అల్లుడు, మా అదృష్టం కొద్దీ నువ్వు మాకు దొరికావు, పద ఇంట్లోకి వెళ్దాం, ఈరోజు పండుగ కదా, చాలా రకాల వంటలు చేశాను అని చెప్పి ఇంట్లోకి గబా గబా వెళ్ళిపోయింది.
రాంబాబు ఆ మూల ఈ మూల తిరుగుతూ తగులుతూ దీన్ని దాన్ని పట్టుకుంటూ ఎలాగో అలా ఇంట్లోకి చేరుకున్నాడు. భార్య లక్కమ్మ తన భర్తను చూసి ఆనందించింది. అతని చొక్కాకి అయిన మరకల్ని చూసి స్నానం చేయమని చెప్పింది. రాంబాబు ఆమెతో, నువ్వే నన్ను ఆ గది వద్దకు తీసుకెళ్ళొచ్చు కదా అని ప్రేమగా అన్నాడు తన భార్యతో. అతడి సైగలు చూసిన ఆమెకి అతన్ని బయటకు తీసుకువెళ్తూ ఉంది. రాంబాబు ఆమెతో, ఇంకా స్నానపు గది రాదేంటి అని గట్టిగా అన్నాడు. ఆమెకు అతడి మాటలు వినబడి అతన్ని స్నానాల గది వద్దకు తీసుకువెళ్ళింది. రాంబాబు హాయిగా స్నానం చేసి బయటకొచ్చాడు. బట్టలు ఎక్కడున్నాయో తెలియక తన భార్యని పిలిచి తనకు బట్టలు తొడగమని అడిగాడు. లక్కమ్మ సిగ్గుతో, ఏంటి నా వల్ల కాదు బాబు అని మెలికలు తిరుగుతూ ఉంది. అప్పుడు రాంబాబు ఆమెతో, ఎంతమంది భర్తలకు తమ భార్యల చేత్తో బట్టలు వేయించుకునే అదృష్టం ఉంటుంది అని ఆమెను పొగిడాడు. ఆమె ఏమర్థమైందో ఏమోలే కానీ తన భర్తకి బట్టలు వేయాలని అర్థమై అతనికి బట్టలు తొడిగింది. అందరూ వరండాలో కూర్చొని భోజనం చేయటానికి సిద్ధమయ్యారు. అల్లుడు మరియు మామగారు భీమయ్య వరుస క్రమంలో కూర్చున్నారు. తరువాత అత్తగారు భోజనం వడ్డించటానికి సిద్ధమయ్యింది. అసలే పండుగ రోజు కావటంతో నువ్వులతో చేసిన పిండి వంటలను మొదగా మొదటగా వడ్డన చేయటానికి కంచాలు తీసుకువచ్చింది. పండుగ రోజున చేసిన నువ్వుల లడ్డూను అత్త ఒక చేత్తో ఒక కంచంలో తీసుకుని వచ్చింది. అయితే అత్త అల్లుడి మీద ప్రేమతో వాటిని మొదటిగా అల్లుడికి వడ్డించింది. అయితే వడ్డించే సమయంలో కంచం వద్ద ఏదో శబ్దం రావటంతో అల్లుడికి ఒక విషయం అర్థమయ్యింది. అల్లుడు రాంబాబు తన మనసులో ఏదో పెంపుడు జంతువు నా కంచంలో తినటానికి వచ్చింది అని అనుమానంతో లాగి పెట్టి ఒక్క దెబ్బ కొట్టాడు. అంతే, ఇక ఆ దెబ్బకి అత్త అల్లుడితో, ఏంటల్లుడు నాన్న ఇలా కొట్టావు అని అడిగింది. అప్పుడు అల్లుడికి ఒక విషయం అర్థమయ్యింది. అయ్యయ్యో, నేను కొట్టింది నా అత్తనా, అనవసరంగా పెంపుడు జంతువు అనుకుని అత్తను కొట్టానే, ఇప్పుడు ఎలాగోలా నేను తప్పించుకోవాలి అని అనుకుంటూ తన అత్తతో, అత్త కొట్టక ఏం చేయమంటావు, నాకంటే వయసులో పెద్దవారైన మామగారు నా పక్కనే ఉన్నారు, ముందు మామకు పెట్టాలి కదా అని అనగానే మామ అయిన భీమయ్య అల్లుని ఆప్యాయతకు పొంగిపోయాడు. ఇలాంటి అల్లుడు దొరకటం మా అదృష్టమని తన మనసులో అనుకున్నాడు మామ. అత్త అందరికీ నువ్వుల లడ్డూను కంచాల్లో వడ్డిస్తూ వచ్చింది. కానీ అల్లుడు రాంబాబు ఆ నల్లని పిండి వంటను ముట్టుకోగా అది అతనికి రాయిలాగా అనిపించింది. దాన్ని ముట్టుకున్న వెంటనే రాంబాబు తన అత్తతో, ఏంటిది, తీసేయ్ తీసే తీసేయ్, ఇలాంటి తినేవాడిలాగా కనిపిస్తున్నానా అన్నాడు.
అత్త అల్లుడి మాట ప్రకారం ఆ లడ్డూని తీసి పక్కన పెట్టింది. ఆ తర్వాత అన్నం వడ్డించి రాంబాబు అన్నం తింటూ ఆ కంచంలో ఆ లడ్డూ ముక్క ముక్క ఒక్కటి పడిపోయింది. రాంబాబు దాన్ని తీసుకుని తిన్నాడు. అప్పుడు తన మనసులో, అరే రే, ఇదేదో తీయగా చాలా బాగుంది, అనవసరంగా దాన్ని తీసేయమన్నానే అని బాధపడ్డాడు. అత్త అల్లుడికి అన్నం పెట్టి గడ్డ పెరుగు వేసింది. ఇంతలో అత్త వాళ్ళు పెంచుకుంటున్న పిల్లి అక్కడికొచ్చింది. రాంబాబు కంచంలో తింటుంది. ఈసారి తన అత్తే ఏదో కంచంలో వడ్డన చేస్తుంది అని రాంబాబు అనుకున్నాడు. కానీ అక్కడ ఒక పిల్లి రాంబాబు కంచంలో ఉన్న పెరుగన్నం తింటోంది. మామ అత్త ఆ దృశ్యం చూసి అల్లుడితో, అదేంటల్లుడు అలా పిల్లి నీ కంచంలో పెరుగన్నం తింటుంటే ఏమీ అనవేంటి అన్నారు. అప్పుడు రాంబాబు మళ్ళీ తనను తాను సమర్థించుకోవటానికి వారితో, అదేంటత్తా, అది కూడా ఒక జీవే కదా, దానికి ఎంత ఆకలి లేకపోతే ఇందులోని అన్నం తింటుంది చెప్పు అన్నాడు. అత్తామామలు అల్లుడి జాలిగుండెకి మెచ్చుకున్నారు. ఆ తర్వాత భోజన కార్యక్రమం ముగిసింది. భార్య గదికి వెళ్ళమని మామ రాంబాబుతో చెప్పి అలా బయట కూర్చున్నాడు. రాంబాబు భార్య గది కనుగోలేక పొరపాటున అత్తగదిలోకి ప్రవేశించాడు. అక్కడ అతడి కాళ్ళు మంచం తగిలినట్టు అనిపించింది. తన మనసులో, హమ్మయ్యా, ఇక నా గదికి వచ్చేశాను, ఇంకా భయమేమీ లేదు అనుకుంటూ మంచంలో పడుకున్న అత్తను తన భార్యగా భావించి చేయి వేశాడు. అత్త మేల్కొంది. ఏంటల్లుడు నా గదిలోకొచ్చావు అని అరిసింది. రాంబాబు ఆమెతో, అత్తా, ఇందాక నిన్ను కొట్టినందుకు నన్ను క్షమించు, పెద్దవారికి గౌరవం ఇవ్వాలని అలా అన్నాను. నువ్వు నన్ను నిజంగా క్షమించాను అని చెప్పాలనుకుంటే నన్ను నా భార్య గదికి తీసుకువెళ్ళాలి ఆమెతో అన్నాడు రాంబాబు. ఆమె అల్లుడిని తన కూతురి గదిలోకి పంపించి వచ్చింది. తరువాత అందరూ నిద్రపోతున్నారు. కానీ రాంబాబుకి మాత్రం నువ్వుల లడ్డూపైనే ధ్యాసంతా ఉంది. వాటి గురించే ఒకటే ఆలోచన. అత్తను అడగలేక వాటి గురించే ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఇంతలో అతని బుర్రలో ఒక ఉపాయం తట్టింది. అత్త ఆ లడ్డును దంచటానికి రోలు ఖచ్చితంగా ఉపయోగించి ఉంటుంది కదా, అక్కడికి వెళ్తే సరి అనుకుంటూ బయట ఉన్న బర్రెల సావిడి వద్దకు వెళ్ళాడు. అక్కడ ఒక రోలు కోసం వెతకగా వెతకగా చివరికి రోలు ఆకారాన్ని కనుక్కున్నాడు. ఆ రోలులో మిగిలిపోయి అతుక్కుని ఉన్న నువ్వుల లడ్డూల పొడిని అతడు నాకుతూ అక్కడే ఉండిపోయాడు. ఆ రోలులో ఉన్న నువ్వుల పొడి అతనికి అందలేదు. అందుకని అతని తలను అందులో పెట్టి నాకే క్రమంలో ఆ రోటిలో అతడి తల ఇరుక్కుపోయింది. ఎంత ప్రయత్నించినా అతడి తల బయటకు తీయలేకపోయాడు. అలా తెల్లవార్లు అక్కడే గడిపాడు. పొద్దుటే పాలు పితకటానికి వచ్చిన అత్త గొడ్లసావిడి వద్దకు వచ్చి, అరే ఈ బర్రెపిల్ల ఎన్నిసార్లు కట్టించినా విడిపించుకొని ఆ రోటి వద్దకు వచ్చి నాకుతూ ఉంటుంది అంటూ రోలు వద్దకు వెళ్ళింది. అత్త అల్లుడును అక్కడ ఆ స్థితిలో నిద్రపోవటం చూసి ఆశ్చర్యపోయింది. వెంటనే తన పెనిమిటిని పిలిచి అల్లుడిని నిద్ర నుండి లేపి ఆ రోటి నుండి అతని తలను బయటకు తీశారు. ఆ తర్వాత రాంబాబు వాళ్ళకి ఇలా తనకు రేచీకటి ఉందని, రాత్రి నువ్వు ఇచ్చిన లడ్డూ కోసం ఇక్కడకు వచ్చానని చెప్పాడు. అప్పుడు అత్త కూడా అల్లుడితో, అల్లుడు నేను నీ వద్ద ఒక నిజాన్ని దాచాను అన్నది. రాంబాబు అత్తతో, ఏ నిజం దాచావు అత్త అని అడిగాడు. అత్త అల్లుడితో, నా కూతురికి చెవుడు ఉంది అని చెప్పింది. అప్పుడు రాంబాబు తన మనసులో, ఓ అందుకేనా అది ఎప్పుడు చూసినా చెప్పిన పని సరిగా చేసేది కాదు అని అనుకున్నాడు. కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.